ఏంటివి ఇవి?
Sir Kerala halwa sir, dry fruits halwa ఇది.
ఓకే.
ఇది కంప్లీట్ కేరళ సార్. ఇది ప్యూర్ నెయ్యితో తయారు చేస్తారు.
ఆహా!
గోధుమ పాలు, గోధుమ గోధుమలు నాలుగు రోజులు నానబెట్టి అందులో వచ్చిన పాలతోటి ఆ గుజ్జునంత పడేసేసి ఆ పాలు, తర్వాత కోకోనట్ కోకోనట్ మిల్క్ వైట్, ఆ వాటరు ఈ వాటర్ రెండు కలిపి బాదం, కాజు, పిస్తా అండ్ సో మిక్సింగ్ చేసి దాన్ని టూ త్రీ డేస్లలో తయారు చేస్తారు.
ఓకే. ఆహా!
ఇది కంప్లీట్ హెల్త్ ఫుడ్.
ఓకే.
ఇది రోజు మార్నింగ్ ఒక పీస్ తినొచ్చు, ఈవినింగ్ ఒక పీస్. ఇది దీనిలో షుగర్ ఉంది, వితౌట్ షుగర్ ఉంది.
షుగర్ ఉన్నోళ్ళు కూడా తినొచ్చా? ఓకే.
షుగర్ అంటే మన కొంచెం ఏజీ ఉన్న వాళ్ళు తినొచ్చేసి హెల్త్ పరంగా చాలా హెల్త్.
హ్మ్.
పొద్దున్నే టిఫిన్ చేసినాక ఒక పీస్ తినేయాలి, మధ్యాహ్నం లంచ్ చేస్తే తినొచ్చు, తినకపోవచ్చు.
ఓకే.
నైట్ మాత్రం కంపల్సరీ ఒక పీస్ తిన్నానుకో, ఒక వన్ వీక్ టెన్ డేస్లో మీకు రిజల్ట్ అనేది వస్తుంది.
హుహు. అంటే ఏ రిజల్ట్ వస్తది?
కొంచెం హెల్త్ పరంగా ఎనర్జీ ఎనర్జీ పవర్ పెరుగుతుంది.
మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా?
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదు, ఇది డైరెక్ట్ కేరళ నుంచి తీసుకొచ్చిన ఐటమ్.
కేరళ నుంచి వస్తదా?
ఇది కేరళ నుంచలే.
హ్మ్. హ్మ్.
ఇది కంప్లీట్ డ్రై ఫ్రూట్స్.
ఓకే.